ఎంవి కృష్ణ చైతన్య గారికి మరియు సిస్టర్ అనుపమ గారికి, వాసు గారికి, మా ఫ్యాకల్టీ సభ్యులందరికీ ఇన్స్టిట్యూట్ తరపున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. సార్ వాళ్ళ మదర్ ఫాదర్ అయినటువంటి మోహన్ రావు గారిని మరియు సుజాత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
APPSC group one ఫలితాలలో డిఎస్పిగా సెలెక్ట్ అయినటువంటి ఎంపి కృష్ణ చైతన్య గారికి shyam institute తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మీ అందరి జీవితాలలో గొప్ప మలుపు తిప్పే రోజుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీకు ఒక గొప్ప విజేతను పరిచయం చేయాలనుకుంటున్నాను. మీలో స్ఫూర్తిని నింపడానికి, మిమ్మల్ని ప్రేరేపించడానికి, ఆ ప్రేరణ నిత్యం ఉండేటట్టు చేయడానికి మొన్న విడుదలైన గ్రూప్ వన్ ఫలితాలలో డిఎస్పిగా సెలెక్ట్ అయిన మోకన వెంకట కృష్ణ చైతన్య గారిని shyam institute తరఫున మరియు మా విద్యార్థుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుత రోజుల్లో ఎస్ఐ మరియు constable కి ప్రిపరేషన్కి వచ్చిన వాళ్ళు ఆ వచ్చి ప్రిపరేషన్ అయ్యే క్రమంలో పడే కష్టాలు అలాగే ఇబ్బందులు ఎదుర్కోలేక ఆ ప్రిపరేషన్ పక్కన పెట్టేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్న రోజులు. అటువంటిది రాష్ట్రంలోనే పోలీస్ వ్యవస్థలో అత్యున్నతమైన ఉద్యోగమైన డిఎస్పిగా సెలెక్ట్ అవ్వడం అంటే మాటలు కాదు. ఈ సమయంలో ఈ క్రమంలో ఆ సార్ ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు, ఎన్ని కష్టాలు పడి ఉంటారు, ఎన్ని సంవత్సరాలు నిరంతర శ్రమ కృషి ఉంటుందనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ సందర్భంగా ఆయన ఈ సక్సెస్ ఈ విషయంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమిటి, ఆ సమస్యలు ఏ విధంగా అధిగమించారు, అధిగమించి ఈ స్థాయికి రావడానికి ఏ విధమైన ఆలోచనతో ఉన్నారనేది మీకు తెలియపరచాలని, మీకు ప్రేరణ కల్పించాలని, మీకు స్ఫూర్తిగా నింపాలన్నది నా ప్రధాన ధ్యేయంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ సందర్భంగా ఎంవి కృష్ణ చైతన్య గారిని విద్యార్థులను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా శ్యామ్ సార్కి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన hi for all the future officers, మీరందరినీ నేను డిపార్ట్మెంట్లో త్వరలో చూడాలనుకుంటున్నాను. ఈ నా సక్సెస్కి ఫస్ట్ మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. అలాగే మా అక్క మా అక్క వాళ్ళు అనుపమ అండ్ సంగమిత్ర కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రిపరేషన్లో. సో మైసెల్ఫ్ డాక్టర్ చైతన్య, డిఎస్పిగా సెలెక్ట్ అయ్యాను మొన్న ఏపీపీఎస్సి గ్రూప్ వన్లో. సో నేను నా గ్రాడ్యుయేషన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో కంప్లీట్ చేశాను. సో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంకా civils and groups side prepare అవుదామని చెప్పి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోయాను. సో టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశాను. సో టూ థౌజండ్ ట్వంటీలో నేను నా ఫస్ట్ సివిల్స్ అటెంప్ట్ ఇచ్చాను, ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వలేదు. సో టూ థౌజండ్ ట్వంటీలోనే U P S C Central Armed Police Force Assistant Commandant exam కూడా ఇచ్చాను. సో ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వలేదు. సో మళ్ళీ నా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో మళ్ళీ సివిల్స్ రాశాను. సో అప్పుడు కూడా ప్రిలిమ్స్ అవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మళ్ళీ U P S C C A P F Assistant Commandant exam రాశాను, అది కూడా ప్రిలిమ్స్ అవ్వలేదు. So two thousand twenty two మళ్ళీ ప్రిలిమ్స్ రాశాను, మళ్ళీ అది కూడా అవ్వలేదు. సో ఇంకా నాకు డౌట్ వచ్చింది, నేను ఇంకా అనవసరంగా ఈ సివిల్ సైడ్ వచ్చానేమో, నేను నా డాక్టర్ ప్రొఫెషన్లోనే ఉండి పీజీ చేస్తే ఇంకా బెటర్ పొజిషన్లో ఉండేవాళ్ళనేమో, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు పీజీ చేసి క్లినిక్స్ అయ్యి ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, నేను మాత్రమే ఇలా ఉండిపోయాను, అనవసరంగా వచ్చాను ఈ స్టేజ్లోకి, ఈ ప్రొఫెషన్లోకి. సో నా మీద నాకే డౌట్ వచ్చింది, ఇంకా వదిలేద్దామా అనిపించింది. బట్ దీనికోసం నేను త్రీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేశాను, నా ప్రీషియస్ టైం అది. ఆ త్రీ ఇయర్స్ని వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అని చెప్పి ఇంకా లాస్ట్కి ఏదైతే ఏమవుద్దని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ టూలోనే సిఏపిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ ఎగ్జామ్ రాశాను. సో అందులో సెలెక్ట్ అయ్యాను ప్రిలిమ్స్. సో అదే నా ఫస్ట్ సక్సెస్ ఈ ఫోర్ ఇయర్స్ జర్నీలో. అదే నా ఫస్ట్ టైం నేను ఒక ఏదో ఒక ఎగ్జామ్ క్వాలిఫై అవ్వడం అన్నది నేను చూసింది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలోనే group one A P P S C group one exam పడింది. ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. అదే టీఎస్పిఎస్సి ఎగ్జామ్ group one జరిగింది, అది కూడా క్వాలిఫై అయ్యాను. ఆ తర్వాత మెయిన్స్కి సెలెక్ట్ అయ్యాను. ఈలోపు two thousand twenty three civils prelims కూడా రాశాను, అది కూడా సెలెక్ట్ అయ్యాను. సో విత్ ఇన్ సిక్స్ months అన్ని ఏ ఎగ్జామ్ రాసినా అన్నిట్లోనూ సక్సెస్ఫుల్ అయ్యాను. సో ఒ- ఒకేసారి ఇన్ని ఫోర్ ఇయర్స్లో ఖాళీగా ఉన్నవాడిని ఒకేసారి అన్ని ఎట్లోనూ లైక్ అన్ని స్టేజెస్ క్వాలిఫై అయిపోయి ఇంటర్వ్యూ వరకు వచ్చేసాను. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ మనం ఎన్ని ఇయర్స్ వేస్ట్ చేసినా అది వేస్ట్ చేసినట్టు కాదు. సో అక్కడ అప్పుడు ప్రిపరేషన్ అయినవి ఇప్పుడు పనికొచ్చాయి. ఇప్పుడు ఎలా క్వాలిఫై అవుతున్నానంటే అప్పుడు పడిన కష్టం వల్లే కానీ అవి ఏమి మనం వేస్ట్ చేసినట్టు కాదు. సో ఎప్పుడు కూడా మనం కన్సిస్టెన్సీగా ఉన్నాము, మన ప్రిపరేషన్లో డిసిప్లిన్గా ఉన్నాము అంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. సో సక్సెస్ రావడం లేట్ అవ్వచ్చేమో కానీ సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అందరూ ప్రిలిమ్స్ అయ్యి మెయిన్స్ రాస్తున్నారంటే కనుక మీకు అందరికీ నాలెడ్జ్ ఉంది, బాగా చదువుతున్నారు. ఇంకా బాగా చదివి కష్టపడి మెయిన్స్ ఒక్కటే మీరు బాగా రాశారంటే ఆ సక్సెస్ని మీరు అసలు ఇమాజిన్ చేసుకోలేరు. ఎందుకంటే ప్రజెంట్ నేను అనుభవిస్తున్నాను. మొన్న వచ్చిన రిజల్ట్ యొక్క సక్సెస్ని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఇంత బాగుంటుందా సక్సెస్ అంటే. మనకి ముందు జరిగిన మీకు ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తుంటారు, మీ ఫ్రెండ్స్ అందరినీ వదిలేసి ఉంటారు, మీ ఇంటికి ఎక్కడో దూరంగా వచ్చి ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారు. ఆ కష్టాలు ఏమీ గుర్తురావు. ముందు మీ పేరెంట్స్ అనేది చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, మీ పేరెంట్స్ అందరిని పొగుడుతారు. అసలు మీ జనరేషన్ మారిపోతుంది, మీ తర్వాత వచ్చే జనరేషన్ కూడా మారిపోతుంది మీ యొక్క జాబ్ వల్ల. ఎవ్వరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా దగ్గరలోనే ఉన్న ఎగ్జామ్స్. మీరందరూ కూడా ఇలాంటి అనుభూతిని పొందాలని నేను కోరుకుంటున్నాను. సో మీరందరినీ మంచిగా గైడ్ చేయడానికి మంచి స్టాఫ్, మంచి ఇన్స్టిట్యూట్, శ్యామ్ సార్ వీళ్ళందరూ ఉన్నారు. సో ఇంత మంచి ఫ్యాకల్టీని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుని వాళ్ళ నుంచి హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ని మీరు తీసుకుని ఖచ్చితంగా మీరందరూ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీలో మీ అందరినీ కూడా నేను ఫ్యూచర్లో డిపార్ట్మెంట్లో కలుసుకోవాలనుకుంటున్నాను. So all the very best. Time waste చేసుకోకుండా అందరూ బాగా మెయిన్స్కి ప్రిపేర్ అయ్యి బాగా చదువుకోండి. అసలు టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు, కన్సిస్టెంట్గా ఉండండి, డిసిప్లైన్గా ఉండండి. అదేవిధంగా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మొత్తం శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, శ్యామ్ సార్కి, ఇక్కడికి వచ్చిన మా పేరెంట్స్కి, మా అక్కకి, వాసు గారికి అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. Good luck, all the best.
Thank you D S P గారు. నేను కూడా ఎప్పుడు చెప్తుంటాను, కన్సిస్టెన్సీ, డిసిప్లిన్. ఈ కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ లేకుండా ఏది సాధించలేము అన్న సంగతి తెలిసినా మీరు పాటించట్లేదు. ఇప్పుడు మన డిఎస్పి గారు చెప్పారు కాబట్టి ఎక్కడి నుంచి మీరు ప్రతి ఒక్కరూ పాటిస్తారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఒక మాట అన్నారు, మీరు ఎంత కష్టపడినా సరే ఆ జాబ్ వచ్చిన తర్వాత ఆ కష్టాలన్నీ కనిపించవు. ఇటువంటి సన్మానాలు, తల్లిదండ్రుల యొక్క గౌరవం, ఇవన్నీ చూస్తే ఒక మహా అద్భుతం అని చెప్పారు. ఇప్పుడు డిఎస్పి గారు చెప్పారు కాబట్టి ఇవి కూడా మీ మనసులో పెట్టుకుని రేయి పగలు కష్టపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మేనేజర్ గారు కూడా రెండు మాటలు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు గారు డిఎస్పి గారి యొక్క విజయంలో మేడం గారి పాత్ర కూడా చాలా ఉంది. ఎందుకంటే డిఎస్పి గారికి వాళ్ళ ఇద్దరు అక్కలంటే చాలా ఇష్టం, తల్లిదండ్రులు అంటే ఇంకా ఇష్టం, ఇంకా భక్తి గౌరవం కూడా. అందువల్ల వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. ఒక్కసారి మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు అనుపమ. నేను ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్గా చేస్తున్నానండి కాకినాడలో. నేను నాకు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో పిఓగా సెలెక్ట్ అయ్యానండి. ఆల్మోస్ట్ నేను దానికి వన్ ఇయర్ నేను కష్టపడ్డాను, ఈజీగా ఏం వచ్చేలేదు. తర్వాత మా సిస్టర్ మా సిస్టర్ కూడా పిహెచ్డి కంప్లీట్ చేసి ఇప్పుడు తను కందుకూరులో వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తుంది. ఇప్పుడు మా తమ్ముడు కృష్ణ చైతన్య, తను కూడా మీలాగా అందరిలాగే నార్మల్ స్టూడెంట్. ట్వంటీ త్రీలో ఇప్పుడు తను సెలెక్ట్ అయ్యాడు. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటి అంటే, సో మనం బాగా కష్టపడితే సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. అలా అని లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా మనం సక్సెస్ అయితే చూస్తాము. సో సార్ లాంటి గైడెన్స్లో మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
Thank you madam. Sir నాన్నగారు మోహన్ రావు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ పేరులోనే ఉంది శ్యామ్, శ్యామ్ is successful, ఆ ఇన్స్టిట్యూట్ పేరులోనే ఉంది. కాబట్టి మీ తల్లిదండ్రులకి మీరు ఆధారపడి ఉండకుండా మీ తల్లిదండ్రులు సక్సెస్ఫుల్గా మా అమ్మాయి ఒక constable గా కానీ ఒక ఎస్ఐగా కానీ చూడాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులకు ఒక తపన ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళ కోరికను నెరవేర్చాలి. మీరు ఏ విధంగా అయినా కష్టపడి చదువుకోవాలి అని తల్లిదండ్రులు ఎక్కడెక్కడి నుంచో మీరు దూర ప్రాంతాల నుంచి పంపిస్తారు. మన శ్యామ్ గారు మాట వింటూ అదర్ కోచ్ స్టాఫ్స్ కూడా మేము వాళ్ళ మాట వింటూ జాగ్రత్తగా చదువుకుంటే మీ వెనకాల సక్సెస్ అనేది మీ వెను వెంటనే వస్తుంది. ఈ విషయంలో మీరు వెనకంజ వేయవద్దు. నేను సామాన్య జీవితం నాది. నా పిల్లలు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి. ఆ అమ్మాయి అనుపమ మీకు జస్ట్ ఇప్పుడు వచ్చి వచ్చింది మాట్లాడింది. రెండో అమ్మాయి doctor Sanghamitra, horticulture university assistant professor. ఈ అబ్బాయి doctor Chaitanya, B D S group one first అటెంప్ట్లో మీ అంత సక్సెస్ అవుతా అనుకోలేదు. ఫస్ట్ అటెంప్ట్లో డిఎస్పిగా సెలెక్ట్ అయ్యాడు. ముఖ్యంగా ఆయన గోల్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఐఏఎస్ కానీ సెకండ్ ప్రిఫరెన్స్ ఐపీఎస్ కానీ సెలెక్ట్ అవ్వాలి అనే తపనతో ఆయన ఉన్నారు. అలాగే ఇప్పుడు మీరు ఎక్కడెక్కడి నుంచో ఆంధ్రప్రదేశ్ నుంచి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. కాబట్టి మీరు కూడా మన శ్యామ్ గారు ఇన్స్టిట్యూషన్లో ఆయనకి గొప్ప పేరు తీసుకురావాలని, అలాగే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇప్పుడు శ్యామ్ గారి ఇన్స్టిట్యూషన్ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా అట్లా ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా shyam institute shyam institute kakinadaలో ఉంది అనే పేరు విపరీతంగా పెరిగిపోయింది. నేను నెల్లూరు జిల్లాలో కూడా చాలా సంవత్సరాలు పనిచేశాను. అక్కడ కూడా కాకినాడలో శ్యామ్ ఇన్స్టిట్యూషన్ పోలీసులకి ఈ కోచింగ్ ఇస్తున్నారట, చాలా పెద్ద పేరు వచ్చేసింది అని త్రూ ఆంధ్రాలో ఇంచుమించు తెలంగాణ ఏరియాలో కొంత భాగం బాగా పేరు వచ్చింది. అదేవిధంగా మీరు కూడా ఆయనకి మంచి పేరు తీసుకురావాలని ఇన్స్టిట్యూట్ తరఫున కోరుచున్నాను. Thank you very much.
Thank you very much sir. Thank you. Thank you. అమ్మగారు కూడా మాట మాట్లాడుతూ వచ్చు.
శ్యామ్ గారికి నా నమస్కారాలు. మా పిల్లల సక్సెస్లో మా పాత్ర మా నాది మా హస్బెండ్ది చాలా ఎక్కువ ఉంది. మేము మా పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటాం, అసలు పేరెంట్స్కి ఎప్పుడు ఉండం. ఈ నాలుగు సంవత్సరాలు నా కొడుకు అక్కడ పడిన కష్టం అంతా ఇంత కాదు. మా బాబు ఇప్పుడు డిఎస్పీ అయ్యాడు కదా, ఇంకా ఐఏఎస్ అవ్వాలని మేము అనుకుంటున్నాం. మీరు కూడా బాగా చదువుకోవాలి. Thank you. Thank you sir.
Thank you thank you. కాబట్టి thank you అమ్మా, మంచి మాటలు మాట్లాడారు. తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటంటే చదివించడం, మంచిగా కోచింగ్ పెట్టించడం, మంచి మార్గంలో వెళ్ళేటట్లు చూడటం. ఆ బాధ్యత తల్లిదండ్రులు నెరవేర్చారు, అది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. ఆ తర్వాత తల్లిదండ్రులు మనకి ఏ మార్గాన్ని అయితే చూపించారో, ఏ విధంగా వెళ్ళమన్నారో ఆ విధంగా వెళ్ళి సక్సెస్ అవ్వడం అనేది రెండో బాధ్యత. అది మన బాధ్యత. ఇక్కడ తల్లిదండ్రుల బాధ్యత సక్రమంగా జరిగింది, పిల్లల యొక్క బాధ్యత కూడా సక్రమంగా జరిగింది. ఇది ఒక అద్భుతం, మహాద్భుతం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ విధంగా మన డిఎస్పి గారి లాగే, మన అనుపమ గారి లాగే మీరు సక్సెస్ అయ్యి మీ తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని, గుర్తింపుని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా చిన్న చిరు సత్కారం.